ఆత్మీయతతో ప్రజలకు సేవ చేసిన మహానేత స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా అని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య అన్నారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో తెలుగుదేశం పార్టీ కాపు నాయకులు ఏర్పాటు చేసిన జయంతి ఉత్సవాలలో ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య, నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు శ్రీరామ్ ధనుంజయ్ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
BHARATHA VANITHA TV.